మే జూన్ వరకు విపరీతమైన ఎండబారిన పడ్డ మనకు జూన్ జూలైలో పడే వర్షాన్ని చూసి చాలా సంతోషం వేస్తుంది. రైతులు కూడా ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. వర్షాకాలం చాలా మంచిది. అయితే అదే సమయంలో వర్షాకాలంలో వ్యాపించే వ్యాధుల పట్ల కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. దోమల ద్వారా, ఈగల ద్వారా ఎన్నో వ్యాధులు ఈ రైనీ సీజన్లో సంక్రమిస్తూ ఉంటాయి. ఉదాహరణకు డెంగ్యూ ఫీవర్ కావచ్చు, మలేరియా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్ ఇవన్నీ కూడా వర్షాకాలంలో చాలా ఎక్కువగా వస్తాయి. ఎక్కువ వాటర్ నిల్వ ఉండడం వలన అక్కడ దోమలు, ఈగలు గుమికూడి దానివల్ల మనకు ఈ డెంగ్యూ ఫీవర్ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఇవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వర్షాకాలంలో మనం ఉండాల్సిన అవసరం ఉంది. సో కొన్ని విషయాలు మనం చూద్దాం. సాధారణంగా వర్షాకాలంలో తీసుకోవాల్సిన ఆరోగ్య జాగ్రత్తలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎస్పెషల్లీ చిన్నపిల్లల పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళలో కాస్త వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి మన చుట్టూ నిలిచిపోయిన నీరు ఎక్కడైనా ఉందంటే ఇమ్మీడియట్గా దాన్ని క్లియర్ చేసుకునేలా చూసుకోండి. దోమతెరలు వాడండి. అదేవిధంగా ఇంటి చుట్టూ ఉన్న నాలాలు కూడా క్లీన్గా ఉండేటట్టు మీరు చూసుకోవాలి. ముఖ్యంగా తినడానికి ముందు, అదేవిధంగా టాయిలెట్ ఉపయోగించిన తర్వాత క్రమంగా సబ్బుతో చేతులు కడుక్కోవడం మనం అలవాటు చేసుకోవాలి. మన పిల్లలకు కూడా అది నేర్పాలి. ఎందుకంటే ఈ సీజన్లో అంటువ్యాధులు కూడా ఎక్కువగా వ్యాప్తి జరుగుతాయి కాబట్టి. వాటర్ కూడా బాగా వేడి చేసిన, అంటే కాచి చల్లార్చిన వాటర్ ఒకవేళ మనం తాగితే చాలా మంచిది. కలరా, టైఫాయిడ్ వంటి నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు కూడా నివారించడానికి ఈ సీజన్లో ఉపయోగపడుతుంది. తాజాగా వండిన ఆహారాన్ని తినడం అలవాటు చేసుకోవాలి. పిల్లలు కూడా తాజాగా ఫ్రెష్గా వండింది మాత్రమే తినేలా చూడండి. బయటి ఫుడ్ అస్సలే ముట్టొద్దు. వీధిలో ఆహారాన్ని అస్సలు ముట్టొద్దు. ఎందుకంటే ఈ ఈ వర్షం పట్ల ఆ వాటర్లో కంటామినేషన్ అవి అయ్యి చాలా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి బయట ఆహారాన్ని మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోండి. దుస్తులు కూడా కాస్త పొడవాటి చేతులున్న దుస్తులను వేసుకుంటే మంచిది. ఎందుకంటే దోమకాటును ఆ విధంగా కూడా నివారించవచ్చు. అదేవిధంగా పొడిగా మరియు వెచ్చగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే తేమ ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అన్నింటికంటే ప్రాముఖ్యంగా ఏంటంటే పిల్లల్లో కావచ్చు, మనలో కావచ్చు, మన బాడీలో ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది మాన్సూన్ సీజనే, అంటే రైనీ సీజన్లోనే కాదు, ప్రతి సీజన్కి అవసరం.
కాబట్టి మంచి వైటమిన్స్, ఖనిజాలతో కూడిన మంచి ఆహారానికి మనం డబ్బు వెచ్చించి దాన్ని మన అనుదిన ఆహారంలో భాగంగా చేసుకోవాలి. వ్యాధులు వచ్చిన తర్వాత వాడే మందులకు పెట్టే ఖర్చు ముందే మంచి ఆహారానికి, మంచి వాటర్కి పెడితే మనం ఇటువంటి సీజనలే కాదు మామూలుగా కూడా వచ్చే వ్యాధులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి వర్షాకాలంలో ఉండే వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవాలి, కుటుంబాన్ని కూడా రక్షించుకోవాలంటే ఈ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఒకవేళ ఫీవర్ ఎక్కువ అవుతుంది, తలనొప్పి ఎక్కువ అవుతుంది, మోషన్స్ ఎక్కువ అయ్యాయి, తప్పకుండా మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని సంప్రదించండి, యాంటీబయాటిక్స్ వాడండి. కానీ ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా మట్టుకు మనం ఈ వ్యాధులకు దూరంగా, ఈ వ్యాధులు వ్యాప్తి చెందకుండా నివారించడానికి సహాయపడుతుంది. కాబట్టి stay safe during rainy season and stay healthy.